రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అయితే ఏమైనా కనిపిస్తుంది అంటారా మీకు?
గత ప్రభుత్వానికి ఇది ప్రభుత్వానికి తేడా ఉంటుందని మేము ఓట్లు వేసాము. అలాగనే బాగానే ఉంది.
అంటే సంవత్సర కాలంలో ఎటువంటి పథకాలు అయితే అమలు కాలేదు, అసలు అభివృద్ధి అనేది కనపడట్లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
దాని అరుగులకి అందుతున్నాయి కదా. మొన్న తల్లికి వందనం అని వచ్చింది, గ్యాస్ బండ ఇది చెప్పారు, ఒకటికోటి నెరవేరుస్తారు. ఏ ప్రభుత్వమైనా సరే టకీ నెరవేర్చడానికి ఈ ముందు అప్పుల్లో కూలిపోయి ఉన్నది కదా.
అంటే ఇప్పుడు ఆ అభివృద్ధి కోసం అని చెప్పి నారా చంద్రబాబు గారు పర్యటనలు చేస్తున్నారు, మంత్రి nara lokesh పర్యటనలు చేస్తున్నారు. ఈ మధ్యలో జగన్ గారి పర్యటనలు మనం దేనికోసం చూడొచ్చు అంటారు అసలు?
అసలు దేనికోసం అంటే జనాల్లోకి వెళ్ళడానికి, అంతేగాని దానివల్ల ప్రయోజనం లేదు, ఏం లేదు.
అంటే నేను అధికారంలో ఉన్నప్పుడు బటన్ నొక్కంగానే డబ్బులు పడేయి, నారా చంద్రబాబుకి దోచుకోవడం దోచుకోవడం తప్ప ఏమీ తెలియదు అని చెప్పి అంటున్నారు.
రాబడి లేనిది ఏ బటన్ నొక్కినా సరే తిరిగి మొత్తం రాష్ట్రం అధ్వానంగా తయారవుద్ది కదా, అదే తొలి లేదు. ఇప్పుడు ChandrababuNaidu గారు రాబడి కోసం ట్రై చేస్తున్నారు. దానివల్ల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇచ్చారు కాదంటలేదు, రాబడి ఉండాలి ముందు. అప్పులు చేసి ఇచ్చి ప్రయోజనం లేదు కదా.
అంటే మన విజయవాడ నగరం వచ్చేసి రాజధానికి దగ్గరగా ఉంది. ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు గారు ఆ రాజధానిని పూర్తి చేస్తారంటారు.
ఆయనకు చేయలేకపోతే ఎవరు చేయలేరు. ఆయన చేయలే. ఈ కూటమి ప్రభుత్వం మన PawanKalyan గారు కలిసి ఉండి ఆయన చేయలేకపోతే రాజధాని అంటే లేదు, మనకి రాజధాని అంటూ లేదు.
అంటే మేము అధికారంలో ఉంటే ఈ పాటికి 3 రాజధానులు కట్టేసేవాళ్ళం అని చెప్పి అయితే అంటున్నారు. ఈ రాజధానిని ఒక కూటమి ప్రభుత్వం కట్టడం అనేది ఒక కలగానే మిగిలిపోద్ది అంటున్నారు.
అది ఐదు అధికారంలో ఉన్నారు కదా, 5 సంవత్సరాలు ఉన్నారు కదా, ఆవిడ ఏం చేశారు? 5 సంవత్సరాల్లో ఏదో ఒకటి ప్రారంభించి చేస్తే కదా, మూడు రాజధానులు 30 రాజధానులు అయినా సరే చేస్తే కదా ముందుకెళ్ళేది.
అంటే 2029లో అధికారంలోకి వచ్చేది మేమే, మేము రాగానే రపారపా ఆడిస్తాం అంటున్నారు.
దానికి ఇంత మెజార్టీ వస్తుందని కూడా అనుకోలేదు. ఇది బాగానే ఉంటే, ఇలాగే ఉంటే బాగా పర్వాలేదు. అప్పుడు జనాలు ఎటు తిరుగుతారో తెలియదు. ప్రభుత్వం ఉండే ప్రభుత్వం చేసేదిని బట్టి తొలి బాగా చేయలేదు కాబట్టి వీళ్ళకి అవకాశం ఇచ్చారు. వీళ్ళు కూడా బాగా చేయలేకపోయారు అనుకోండి, వీళ్ళేమి గొప్ప వాళ్ళు కాదు.
అంటే ఇప్పుడు TDP కూటమి ప్రభుత్వం అనేది ఇంకో 15 ఏళ్ళు కొనసాగితే బాగుంటుంది అని చెప్పి ఉప ముఖ్యమంత్రి PawanKalyan అయితే అన్నారు. ఎలా ఉండబోతుందంట?
వాళ్ళిద్దరు కలిసి ఉంటే బాగుంటుంది మా ఉద్దేశం, చాలా బాగుంటుంది. వాళ్ళిద్దరు కలిసి ఉండి ఆయన చేయవలసిన, PawanKalyan గారు చేయవలసినవి, ChandrababuNaidu చేయవలసినవి ఆలోచించుకొని చేస్తే చాలా బాగుంటుంది.
ఇప్పుడు తల్లికి వందనం అయితే పడింది అంటున్నారు కదా, ఆ తల్లికి వందనంలో 2000 రూపాయలు అయితే మెయింటెనెన్స్ ఛార్జ్ కింద తీశారు. ఆ 2000 రూపాయలు nara lokesh జేబులోకి వెళ్తున్నాయి అని చెప్పి అయితే అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
తొలి ప్రభుత్వం ఎలాగా జోబులోకి వెళ్ళిందో తొలి దానికి స్కూల్ అభివృద్ధికి దానికి మెయింటెనెన్స్కి ఇస్తే ఇది కూడా అలాగే ఇచ్చినట్టుగా.
అంటే ఇప్పుడు 2029లో వైసీపీ అయితే అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా? సానుభూతి పరంగా అయినా ఏ విధంగానైనా?
సానుభూతి ఏముందండి జనాలకు? సానుభూతి వాళ్ళకి గవర్నమెంట్ నచ్చితే వేస్తారు కానీ ఓట్లు. సానుభూతి అంటే ఇప్పుడు ఎవరైనా పలకరింపుకి వెళ్తారు సానుభూతి విధంగా, అంతేగాని మొత్తం మనకు మనం నాసి పెట్టుకోం కదా. బాగుంటే ఇది దానికి ఉంటే ఇది బాగలేకపోతే దానికే వేస్తారు. ఏదైనా సెలెక్ట్ చేసుకునేది ఓటర్స్.
ఇప్పుడు ఇచ్చిన నమ్మకం మీద ఓట్లయితే వేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా చంద్రబాబు ముఖ్యమంత్రి, అలాగే ఉప ముఖ్యమంత్రి PawanKalyan, nara lokesh వీళ్ళందరూ సక్రమంగానే పనిచేస్తున్నారంటారా? మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ?
చేస్తారు అనుకుంటున్నాం, చేస్తారు, ఇంకా చేస్తారు కూడా అనుకుంటున్నాం. ఇంకా ఉంది కదా, ఇంకా 1 ఇయరే కదా అయ్యింది.
ఇంకా ఏవే పథకాలు కానీ ఇంకేమైనా సంక్షేమం కానీ ఏమైనా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సంక్షేమం అనుకుంటున్నాం, అభివృద్ధి మంచిది చేస్తే. ఎవరు కష్టపడి తెచ్చుకుంది వాళ్ళకి సరిపోతుంది. అభివృద్ధి చేస్తే రేపు ఫ్యూచర్ బాగుంటుంది. మా పిల్లలు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నారు, అదే ఎంత అంతా బాగుంటే ఇక్కడ ఒకటి ఉండే పని లేదు కదా. మన రాజధాని అంటూ ఉండి ఇక్కడోటిగా ఉండడానికి అవుద్ది కదా. మా పిల్లలు ఇక్కడ వసతులు లేవు కాబట్టి హైదరాబాద్లో ఉన్నారు. అదే ఇక్కడ వసతులు ఉంటే పక్క రాష్ట్రం వెళ్ళి బతికే పని లేదు కదా.
అంటే ఇప్పుడు ఒక విజనరీ లీడర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు. రానున్న కాలంలో ఆ వసతులు అనేవి అన్నీ సకాలంలో పూర్తి చేసి ఒక వసతులు అనేవి ఒక మరో తరహా ఒక సింగపూర్ టైప్లో, ఒక హైదరాబాద్ టైప్లో అభివృద్ధి చేయగలరంటారు?
చేయగలరనే నమ్మకం, చేయగలరని.
ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి అయితే ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే స్వీకరించారు. అది ఆయన ఎలా పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నారు?
ఆయన ఇప్పుడు చూడవసలేండి, ఆయన బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు కూడా. ఇవాళ 70 సంవత్సరాల క్రితం స్వాతంత్రం వచ్చినా కూడా రోడ్లు లేని ఏరియాలో రోడ్లు వేసి డెవలప్మెంట్ కానీ అన్ని విధాలా కూడా బాగా ఉంటుందని అనుకుంటున్నాం. బాగా చేస్తున్నారు కూడా, ప్రజలు కూడా చాలా బాగా అనుకుంటున్నారు, బాగా చేస్తున్నారు. అదే కోరుకుంటాం, బాగా చేస్తారని అనుకుంటున్నాం. PawanKalyan గారు నమ్మకం కూడా ప్రజలు అదే ఇచ్చి చేశారు, అలాగే చేస్తున్నారు. ఇప్పుడు పథకాలు కూడా అన్నీ అమలు అవుతున్నాయి ఒక్కోటి ఒక్కోటి. జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల అప్పులు చేసి వెళ్తే ఇప్పుడు తెలిసిందే, రాష్ట్రం కూడా అల్లకల్లోలంగా ఉంది. ఆ టైంలో మళ్ళీ ప్రజలంతా కూడా కరెక్ట్ పాలన వస్తే, కూటమి పాలన వస్తే డెవలప్ అయిద్దని మళ్ళీ బంపర్ మెజార్టీ ఇచ్చి చేయడం జరిగిందండి. బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే PawanKalyan గారు మన ఒక సభలో ఏమన్నారంటే ఇంకో 15 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం అయితే కలిసే పోటీ చేస్తాం మేమందరం అని చెప్పి అన్నారు. అసలు కలిసి పోటీ చేసే పరిస్థితి అయితే ఉందంటారు?
ఉందండి, ఉంది. ఇప్పుడు ఎందుకంటే చూస్తున్నాం కదా, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు ఎంత చేసుకొని రావాలంటే వీళ్ళు కలిసే ఉండాలి. ఏమాత్రం మళ్ళీ ఇడిపోయినా కానీ ఏం చేసినా కానీ మళ్ళీ రాష్ట్రం అంతా అల్లకొల్లోలం అయిపోద్ది. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు రబ్బా రబ్బా అంటున్నారు. అసలు ఏ స్థాయిలో ఉన్నారు? రబ్బా రబ్బా అనడం ఏంటి? ఎవరిని చంపేస్తారు? అది కరెక్ట్ కాదు కదా. ప్రజాస్వామ్యంలో డెవలప్మెంట్ చేయండి, మంచి చేయండి, ప్రజలు వాళ్ళే ఆదరిస్తారు. నరికేస్తాం, పొడి చేస్తాం అంటే అది కరెక్ట్ కాదు. ఊరుకోరు కూడా. లేడీస్ మీద కూడా జగన్ వైసీపీ నాయకులు ఎలాగా ఉందాగా ఉండాలి కానీ అలా అలా మాట్లాడారు కాబట్టి వాళ్ళని పక్కన తీసుకెళ్ళి పక్కన పెట్టారండి. అది వైసీపీ నాయకులు వాళ్ళు పక్కన పెట్టారంటే పద్ధతి లేకుండా ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడడం, లేడీస్ గురించి చండాలంగా మాట్లాడారు కాబట్టి, డెవలప్మెంట్ లేదు కాబట్టి, అప్పులు చేస్తున్నాడు కాబట్టి. పథకాలు ఒకటే కాదు, డెవలప్మెంట్ కావాలి.
మన పిల్లలు చదువుకున్న పిల్లలకి భవిష్యత్తు కావాలి. అందుకని అన్ని విధాలు ఆలోచించే ఈ కూటమి అలా 15 సంవత్సరాలు ఉండాలి, డెవలప్ అయ్యిద్దని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు PawanKalyan కానీ, చంద్రబాబు కానీ, మంత్రి nara lokesh కానీ కుట్రపూరితంగానే ముగ్గురు ఒకటై కూటమిలో ఆ అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి అంటున్నారు. వీటిని ఎలా చూడొచ్చు అంటారు?
అక్రమ అరెస్టులు ఏం కాదండి, వాళ్ళు మాట్లాడిన శాస్త్రులు. ఒక రాజకీయ నాయకుడు నిన్ను చూసి 10 మంది ఇన్స్పైర్ అవ్వాలి. నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు ఎవరికి అర్థం కావట్లేదు. రబ్బా రబ్బా నరికేస్తాం, పొడి చేస్తాం, మేము అధికారంలోకి వచ్చి చేస్తాం, ఏంటండి ఇది? ప్రజలకి ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడండి, అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. ఎందుకు భయపడుతున్నారు? అసెంబ్లీకి రావడానికి జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు ఇచ్చారు, రావడానికి ఎందుకు భయపడుతున్నారు? అక్కడ ఏం చేశారు కదా, మాట్లాడండి. అసెంబ్లీ మించింది ఉందా? 10 మందికి తెలిసిద్ది. అసెంబ్లీ రావడానికి కూడా భయపడుతుంటే నీకు ఎలా నమ్ముతారండి? సమస్యలు ఉంటే అసెంబ్లీకి రండి, అంతేగాని రబ్బా రబ్బా నరికేస్తాం పొడి చేస్తాం అంటే జనాలు అంతా చూసు, అంతా ఇప్పుడు అంతా యాక్టివ్గా ఉంటారు, ఎవరేం చేస్తున్నారు అంతా గమనిస్తున్నారు ప్రజలు, ఎవరికి ఏం చేయాలో చేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఈ 15 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటుంది. PawanKalyan గారు ఏ మాట అయితే ఇచ్చారో ఈ 15 ఏళ్ళ పాలన ఇలాగే ఉంటుంది, డెవలప్ అయ్యిద్ది, ప్రజలకి అంతా కూడా న్యాయం జరిగిద్దని అనుకుంటున్నాను.
అంటే గతంలో పవన్ కళ్యాణ్‌ని కనీసం అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వమని చెప్పారు. దానికి అత్యధిక విజయం అయితే సాధించారు. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ వాళ్ళకి అసెంబ్లీకి వచ్చే పరిస్థితి అయితే ఉందంటారు.
లేదండి, అసెంబ్లీ గేట్ దాటి అన్న అసెంబ్లీ గేట్లు దానుకొని లోనికి వెళ్ళారు PawanKalyan గారు. 21కి 21 కొట్టాం, 2 ఎంపీ కొట్టాం. కొట్టినప్పుడు నువ్వు ఎంత చండాలంగా అసెంబ్లీ గేట్ దాటనేమో, నువ్వెవరయ్యా? ప్రజలు నిర్ణయించాలి. అసెంబ్లీ గేట్ లేక రోజే అంత మాట్లాడిందండి, అదే మాట్లాడేది. జనాలంతా గమనించారు కాబట్టి, మీ శాసనం గమనించారు కాబట్టి తీసి పక్కన పెట్టారు, మీకు 11 సీట్లు ఇచ్చి పక్కన పెట్టారు. రేపు పొద్దున కూడా మళ్ళీ అలాంటి శాసనలు చేస్తున్నారు కాబట్టి ఇంకా బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ అసలు ఒక పార్టీ అధినేత YSJagan అనేది స్పందించడం లేదు. కనీసం మహిళల మీద కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నా ఎందుకని స్పందించడం లేదంటారు?
ఏంటి ఆయన సైకో అంటారు మరి, నాకు తెలిసి. ఇంకా అదే మరి ఏంటి ఏంటంటే నాయకుని బట్టే నడుస్తారు. నాయకుడు సరిగ్గా లేడు, నాయకుడి వల్ల వీళ్ళ కింద స్థాయి వ్యక్తులు కూడా అలాగ తయారయ్యారు. ఇప్పుడు జనాల కోసం ఏం కావాలి, ఏం చేయాలి, మీరు ఏ పథకాలు ఇస్తున్నారు, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి, ప్రజల సమస్యలు లేపండి. దానివల్ల 10 మంది తెలిసిద్ది, ఎవరేం చేస్తున్నారో తెలిసిద్ది, దాన్ని బట్టి ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు చెప్తారు. అంతేగాని చంపేస్తా పొడి చేస్తానంటే జనాలు చూస్తూనే ఉంటారు, ఎవరికి ఏం చేయాలో ఆ బుద్ధి చేస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలం అయితే PawanKalyan యాక్టివ్‌గా కనిపించారు. సీజ్ the ship అన్నారు. తర్వాత వచ్చేసి ఒక చంద్రబాబుకి తొత్తుగా మాట్లాడారు, తొత్తుగా మారిపోయారు అని చెప్పని అయితే వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు.
ఎప్పుడు లేదండి. ఏంటంటే వీళ్ళిద్దరిని ఇడగొట్టాలి, రాష్ట్రాన్ని మళ్ళీ అల్లకొల్లం చేయాలి, మద్యంలో చూసుకుంటే ఎలా దోచుకున్నారో దోచుకున్నారు. ఫోన్పేలు లేవు, గూగుల్ పేలు లేవు, ఏవి కూడా తీసేసి బ్లాక్ మనీని తయారు చేసి ఇవాళ అందుకే అందరూ కూడా అరెస్ట్ అవుతున్నారు. ఇవాళ మద్యంలో మామూలు దారుణం కదండి. పిచ్చి మందు అమ్మేసి జనాల్ని నాశనం చేసి చాలామంది కుటుంబాలు, ఈ మధురానగర్లో కూడా చాలా కుటుంబాలు చనిపోయింది. అంత పిచ్చి మద్యం అమ్మేసి జనాల జీవితాలతో ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఈ ప్రాంతంలో అయితే గంజాయి అనేది ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చినాక గంజాయి ఏమన్నా తగ్గిందంటారు?
బ్రహ్మాండంగా అండి. PawanKalyan గారు చాలా కఠినంగా తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా చూడండి గంజాయి ఇష్యూ రావట్లే, బ్లేడ్ బ్యాచ్ ఇష్యూ కానీ గంజాయి ఇష్యూ కానీ. ఈయన ఇంకా రెచ్చగొడుతున్నాడు కానీ ఆ కుర్రోళ్ళని రెచ్చగొడుతున్నారు కానీ చాలా వరకు కఠినంగా యాక్షన్ తీసుకుంటున్నారు. బాగా పట్టించుకొని ఎమ్మటనే అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ కూడా గంజాయిని అరికడుతున్నారు. నాకు తెలిసి అయితే ఈ పాలన బాగుంది. ఇంతకుముందు అయితే పట్టించుకున్నాడు కాదు. ఇచ్చల విడిగా రోడ్డు మీద గొడవలు ఆడుకోవడం, కొట్టుకోవడం, పిచ్చి మందు తాగడం, గంజాయి తాగడం ఇవి ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది ఆంధ్రప్రదేశ్, ప్రశాంతంగా ఉంది నాకు తెలిసి అయితే.
ఇప్పుడు పథకాలన్నీ బాగానే జరుగుతున్నాయి అంటారు?
పథకాలంటే ఇప్పుడు అమ్మఒడి వేసారండి. రేపు ఆగస్టు 15 నుంచి బస్సు. ఇప్పుడంటే రాష్ట్రం చాలాగా కుంగిపోయి ఉంది, అప్పుల్లో ఉంది. చేయాలంటే మెల్లిమెల్లిగా ఒక్కొక్క మెట్టు కట్టుకొని రావాలి. దానివల్ల పథకాలు అనేది కొద్దిగా వస్తున్నాయి, కొంచెం స్లో స్లోగా. ఇప్పుడు గ్యాస్ బండి డబ్బులు కూడా పడినాయి, అందరికీ వేస్తున్నారు. ఎంత అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కో పథకం చేసుకొని వస్తున్నారు, డెవలప్మెంట్ చేసుకొని వస్తున్నారు. మనం కూడా తొందరపడగలరు, ప్రజలు మెల్లిగా చేసుకొని వస్తారు. ఈ 2-3 ఏళ్ళలో కూడా వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 మొత్తం కూడా అమలు అయిపోద్దని మేము అనుకుంటున్నాం.
అమ్మ, అసలు గత ప్రభుత్వ పాలనకి ఈ ప్రభుత్వ పాలనకి మీకు ఏమన్నా తేడా ఏమన్నా కనిపిస్తుంది?
తేడా ఏమంటే మా ఇద్దరు బిడ్డలకి పడ్డది అమ్మఒడి. తల్లికి వందనం ఇద్దరికి పిల్లలు పడ్డది.
ఎంత పడింది?
26,000. 26,000 పడ్డది. మా ఇద్దరు పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసాము.
అంటే ఇప్పుడు రోడ్లు కానీ, ఇంకా రేపు ఆగస్టు 15వ తారీఖున వచ్చేసి మహిళల కోసం ప్రత్యేకంగా ఫ్రీ బస్ అనేది పెడుతున్నారు. అది ఎలా ఉంటుంది అంటారు?
మరి ఎలాగుంటుందంటే వేసిన తర్వాత తెలుస్తుంది ఏదైనా సరే.
అంటే ఇప్పుడు మహిళల కోసం ప్రత్యేకంగా నెలకు 1500 అని ఒక పథకం పెట్టారు. అది కూడా రాబోతుంది. అది ఇవ్వటం అట్లా 1500 చొప్పున ఇవ్వడం మంచిదేనంటారు?
మంచిదే, 1500 చెప్పి ఇచ్చినా మంచిదే, సంవత్సరంకి ఒకసారి ఇచ్చినా మంచిదే.
ఇంకా ఇప్పుడు అసలు ఈ సంవత్సర కాలంలో ఏ ఏ డబ్బులు అయితే పడలేదు, చాలా వరకు పిల్లల్ని తప్పించారు అని చెప్పి ఒక మాట అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవి మాత్రం మాట్లాడుకోవడం లేదు, మేము ఇప్పటికే వినలేదు.
మీకు తెలిసిన పిల్లలకి కానీ ఎవరికన్నా ఈ తీసేసినట్టు ఏమన్నా ఉందమ్మా తల్లికి వందనం డబ్బులు?
లేదు, అందరికీ మాత్రం పడ్డాయి డబ్బులు.
అందరికి డబ్బులు అయితే పడినాయి.
తల్లికి వందనం డబ్బులు అందరికీ పడ్డాయి.
ఆ అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, రోడ్లు కానీ అన్నీ బాగానే ఉన్నాయంటారా?
అన్నీ బాగానే ఉన్నాయి.
అయితే ఇప్పుడు అసలు మేము అధికారంలో ఉంటే కనుక బటన్ నొక్కంగానే డబ్బులు పడేవి అంటున్నారు. అట్లా ఎప్పుడైనా డబ్బులు పడినాయి అంటారా మీకు?
మన అధికారం వాళ్ళదే.
అలా వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే బటన్ నొక్కంగానే డబ్బులు పడిపోయాయి, ఎంత TDP ప్రభుత్వంలో లేట్ అవుతున్నాయి అంటున్నారు.
లేట్ అవ్వదు, అందరికీ ఒకసారి పడాలంటే పడతాయి డబ్బులు, పడవు కదా.
అంటే వైసీపీ ఉన్నప్పుడైతే బటన్ నొక్కంగానే డబ్బులు పడేవి అంట, నిజమేనా?
మరి నిజమే అంటున్నారో మరి మనకు అది తెలియదు పెద్దగా.
మీకు ఎప్పుడన్నా పడినాయా అలాగే బటన్ నొక్కంగానే మీకేమైనా డబ్బులు పడినాయా?
మా బుడ్డదానికి ఒకసారి పడ్డాయి, మరి అంత తర్వాత పడలేదు.
అప్పుడు కూడా ఇద్దరు పిల్లలే కదా, ఇద్దరు పిల్లలకి పడినాయా ఒకరికి పడినాయా?
ఒకరికే పడ్డాయి.
అయితే 2029లో ఏమన్నా జగన్ వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అంత దైవ నిర్ణయం, ఎవరు చెప్పలేము.